Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇండియా పాక్ మధ్య యుద్ధం ఆగిపోవడానికి కారణం అదేనా? అసలు ఏం కారణం అయి ఉంటుంది? అసలు ఈ కారణం ఏంటనేది కూడా మీకు తెలియజేస్తాను. యుద్ధం ఆగిపోవడానికి దీనికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇక పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి అనంతరం కూడా భారత్ పాక్ మధ్య కూడా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నటువంటి పాక్ పైన భారత్ ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్తో పాటుగా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్ర స్థావరాలను, శిక్షణా కేంద్రాలపైన కూడా మెరుపు దాడులు చేసి ధ్వంసం చేసింది. వందకు పైగా మంది టెర్రరిస్టులు కూడా హతమార్చింది. ఇందుకు రగిలిపోయినటువంటి పాక్ భారత్పై కూడా క్షిపణులు, డ్రోన్లతో దాడులకు తెగబడింది. వాటిని సమర్థవంతంగా భారత రక్షణ వ్యవస్థ బలమైనటువంటి ప్రతీకార దాడులు చేసింది. మొదటి యుద్ధం కోసం ఇక్కడ ఉవ్వెల్లూరినటువంటి పాక్ భారత్ ఇక్కడ ఫస్ట్ పాకిస్తాన్ అయితే యుద్ధానికి మేము సిద్ధమనింది. కానీ భారత్ దాడులను ఇటు తట్టుకోలేక అటు తిప్పుకొట్టలేక అల్లాడిపోయింది. ఆర్థికంగా చితికిపోయినటువంటి పాకిస్తాన్కి ఇది పెద్ద సమస్య అని చెప్పుకోవచ్చు. ఇక భారత్తో కాలబేరానికి వచ్చింది. అయితే భారత్ వెనక్కి తగ్గుతుందని ఎలా ఎవరు కూడా ఊహించలేదు. కాల్పులు, మిసైల్స్ దాడులతో ఇరు దేశాల మధ్య భీకర యుద్ధం జరుగుతున్న సమయంలో అనూహ్యంగా శనివారం సైనిక ఘర్షణలకు కూడా తెరదించుతూ భారత్ పాక్ కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయంటూ కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అంటే కాల్పుల విరమణ వల్ల వార్త వల్ల వెలువడినటువంటి వెంటనే నెట్టెంట మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పైన కూడా భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. యుద్ధాన్ని నివారించడానికి కొందరు స్వాగతిస్తున్నప్పటికి కూడా మరికొందరు అయితే మాత్రం అసహనం వ్యక్తం చేశారు. ఇండియాతో యుద్ధానికి పాక్ వెనక తగ్గడం వెనక పలు కారణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా దేశంలో దారుణంగా దిగజారిపోయినటువంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకునేందుకు పాక్ ఇటీవల ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అప్పు కోసం వెళ్ళింది. భారత్ అప్పు మంజూరు చేయవద్దని చెప్పిన అంటే ఐఎంఎఫ్ ఏడు వేల ఐదు వందల కోట్లు రుణం ఇచ్చింది. అదే సమయంలో భారత్తో యుద్ధం విషయం వెనక్కి తగ్గాలని కూడా కండిషన్ పెట్టింది. అలాగే అమెరికా అనుమతి లేకుండా ఐఎంఎఫ్ పాకిస్తాన్లో ఇక్కడ లోన్ మంజూరు చేయదు. ఇటువంటి నేపథ్యంలో అమెరికా సైతం భారత్ పైన దాడుల విషయంలో పాక్ అక్షింతలు వేసింది. అమెరికా జో అంటే జోక్యంతోనే భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం అదుపులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. పాక్ వెనక్కి తగ్గడానికి బలమైనటువంటి కారణం ఉన్నా భారత్ ఎందుకు కాల్పుల విరమణకు అంగీకరించిందో అర్థం కాని పరిస్థితి. అసలు యుద్ధం ఎందుకు మొదలుపెట్టినట్టు, ఏం సాధించినట్టు, శత్రువులు బలహీనంగా మారాక ఎందుకు వదిలేసినట్టు అన్న అంశాలపైన కూడా మోడీ ప్రభుత్వం ఇక్కడ ఇక్కడ ప్రభుత్వం పైన కూడా కొన్ని విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. మరి పాక్కు ఈసారి భారత శాశ్వత గుణపాఠం చెబుతుందని దేశ పౌరులు ఎంతగానో ఆశపడ్డారు. కానీ వారి ఆశలు చివరికి నిరాశ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఒక రకంగా ఏంటంటే ఒక వంద మందికి పైగా ఉగ్రవాదులను అయితే హతమార్చింది అనేది కూడా ఇది కొంత మనకి కొంత ఊరటనిచ్చేటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. మరి మోడీ ప్రభుత్వం ఇలా చేయడం వెనక మరి వాళ్ళ స్ట్రాటజీ ఏముందో, మరి ఎందుకంటే ఇద్దరి మధ్యవర్తం ఇటు అమెరికా కావచ్చు, ట్రంప్ కావచ్చు, మరి కొంతమంది యుద్ధాన్ని ఎందుకులే అనే విధంగా కూడా ఇక్కడ చేసినట్టుగా కూడా కొన్ని అయితే ఆరోపణలు చేసింది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అసలు నిజంగా ఇవే కారణాలా లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా, మీరేమనుకుంటున్నారు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.